మండలిలో వాస్తవంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు దాదాపు 5-6 తెలుగుదేశం వైపుకి వెళ్ళిపోయారు. అందులో ఒకళ్ళు మళ్ళీ వెనక్కి వచ్చారు, యూటర్న్ తీసుకున్నారు. అదే సందర్భంలో మిగతా వాళ్ళల్లో జయమంగళ వెంకటరమణ ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ జెడ్పీటీసీ కైకలూరు, ఆ తర్వాత ఎమ్మెల్యేకు కూడా గెలిచారు. ఆ తర్వాత ఆయనకి టికెట్ ఇవ్వకుండా కామినేనికి టికెట్ ఇవ్వడంతో అలిగి ఉన్నటువంటి సందర్భంలో ఆయన్ని వైసీపీలో చేర్చుకుని ఏకంగా ఆయన సామాజిక వర్గ సమీకరణాల లెక్కలో తీసుకుని ఎమ్మెల్సీని చేశారు. అది కూడా ఎలక్షన్స్కి ముందు. ఆయనకి చాలా టర్మ్ ఉంది. అయితే ఆయన రాజీనామా చేసి వెళ్ళడానికి సిద్ధపడితే ఎమ్మెల్సీగా ఏదైతే మండలి చైర్మన్ మోషేస్ రాజు ఆ రాజీనామాని ఆమోదించట్లేదు. తను హైకోర్టుకి వెళ్తే హైకోర్టు సింగిల్ బెంచ్ 4 వారాలు గడువిచ్చి ఆయన రాజీనామా మీద నిర్ణయం తీసుకోవాలని తేల్చి చెప్పింది. ఇప్పుడు మోషేస్ రాజు ఎవరైతే మండలి చైర్మన్ డివిజన్ బెంచ్ దగ్గరికి వెళ్ళారు. ఈ విషయంలో నిర్ణయం తీసుకునే హక్కు తనకి ఉంది అన్నటువంటి కోణంలో ఏం చేస్తారు అన్నట్టు అయితే దీన్ని వాయిదా వేసింది కోర్టు. విచారణ 18వ తారీఖుకి, అప్పటికి ఏం తేలుస్తారో చూడాలి.